భారతదేశంలో రాముణ్ణి కొలవని భక్తులు ఉండరు. రామాలయం లేని ఊరు ఉండదంటారు. మారుమూల కుగ్రామంలో కూడా శ్రీరాముడు కొలువై ఉంటాడు. అలా వందల సంఖ్యల క్రితం నాటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అయోధ్యలో బాలరాముడు కొలువుదీరిన తర్వాత ఇలాంటి పురాతన ప్రసిద్ధి ఆలయాలు ఎన్నో వెలుగులోకొస్తున్నాయి. ప్రతి ఆలయానికి ఏదో ఒక విశిష్టత ఉంటుంది. అలాగే కర్నూలు జిల్లాలోని పెద్దతుంబలం గ్రామంలోని రాముడికి కూడా వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోనే రెండో సుప్రసిద్ధ ఆలయంగా చరిత్రకెక్కింది. ఆదోని మంత్రాలయం ప్రధాన రహదారిలోని పెద్దతుంబళం గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం నక్షత్రం ఆకారంలో ఉంటుంది. దీనిని చాళుక్యులు, పాండవులు నిర్మించారని చరిత్రకారులు చెప్తున్నారు. 1107వ సంవత్సరంలో రెండవ పులకేశుడు ఈ ఆలయాన్ని నిర్మించారని మరో చరిత్ర కూడా ఉంది. దక్షిణ భారతదేశంలోనే ఇలాంటి వాటిలో ఇది రెండోదిగా పేరుగాంచింది. ప్రపంచ వారసత్వ దినోత్సవం పురస్కరించుకుని ఈ ఆలయాన్ని పర్యాటక కేంద్రంగా గుర్తించి ఆ శాఖ వారు 2016వ సంవత్సరంలో అవార్డు అందించారు. పురావస్తు శాఖ, పర్యాటక శాఖ ఈ ఆలయ అభివృద్ధికి ప్రత్యేకంగా కృషి చేస్తున్నాయి. మాజీ రాజ్యసభ సభ్యుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త టీజీ వెంకటేష్ ₹1 కోటి విరాళంగా అందించి ఆలయ అభివృద్ధికి కృషి చేశారు. దీంతో పాటు ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఉరుకుంద ఈరన్నస్వామి ఆలయ నిర్వాహకులు ఈ ఆలయాన్ని దత్తత తీసుకుని ఆలయ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఈ క్షేత్రంలో శ్రీరామనవమి సందర్భంగా విశేష కార్యక్రమాలు, శ్రీ సీతారామ కళ్యాణం నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని పర్యాటక శాఖ, పురావస్తు శాఖ, దేవాదాయ శాఖ అధికారులందరూ కలిసి సంయుక్తంగా అభివృద్ధి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.